హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈరోజు భాగంగా 29వ తారీఖు అక్టోబర్ 2025 రోజున ముంతా తుఫాన్ గత 2 రోజుల నుంచి వరుసగా కురవడం వలన మిర్చి తోట రైతులకు చాలా నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. వేరుకుళ్ళుడు వ్యవస్థ బాగా ఉద్రిక్తతగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇండో గల్ఫ్ కంపెనీ వారిది indo apache ఎకరాకి అర కేజీ, ఎకరాకి అర కేజీ. ఇందులో భాగంగా ఇండో గల్ఫ్ కంపెనీ వారిది Aman థైపోరెండ్ మిథైల్ 70% WP రూపంలో ఉంటుంది. ఇది అర కేజీ ఇండో గల్ఫ్ వాళ్ళది అమను. అదేవిధంగా indo apache అర కేజీ. ఇందులో భాగంగా ప్లాంటోమేషను ఎకరాకి 100 గ్రాముల చొప్పున ఇసుకలో కలిపేసి చల్లినట్లయితే వేరుకుళ్ళుడిని నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ తుఫాను కారణంగా కొమ్మ కుళ్ళుడు కూడా చాలా విపరీతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, చాలా వస్తున్నాయి కూడా. అందులో తగ్గించుకోవడానికి, దాన్ని నివారణ చేసుకోవడానికి అదామా కంపెనీ వాళ్ళది ఆల్ మగర్ ఎకరాకి వచ్చేసి 500 ml to 600 ml చొప్పున, అందులో భాగంగా 100 గ్రాములు ప్లాంటోమేషన్ కలిపి పిచికారీ చేసినట్లయితే కొమ్మ కుళ్ళుడిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఎక్కడైతే నీరు కనుక ఎక్కువ నిలిచినట్లయితే పెద్ద పెద్ద గనులు పెట్టేసి మనం ఎప్పుడైతే తీసేస్తారో అప్పుడు భూమి తొందరగా ఆరిపోతుంది. ఆరిపోయినప్పుడు వేరుకుళ్ళుడిని ఆ విధంగా కూడా మనం నివారణ చేసుకోవచ్చు. ఒకవేళ తీయకపోతే వేరుకుళ్ళుడు వ్యవస్థ, వేరుకుళ్ళుడు ఎక్కువగా మారే అవకాశాలు ఉన్నాయి. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్తే.